Welcome to Suman TV. నేను మీ Suman TV Nag. According to vedicastrology కనుక మనం చూసుకుంటే మకర రాశికి ఎస్పెషల్లీ విమెన్కి కనుక మనం చూస్తే naradisti ప్రభావం ఉంటుందా, ఉంటే ఏ విధంగా ఉంటుంది, ఆ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, దాన్ని ఏ విధంగా ఐడెంటిఫై చేయాలి అనేది ఈరోజు మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. హలో ఉమా గారు.
హలో నాగరాజు గారు.
మకర రాశి స్త్రీలకు గనక naradisti ఉంటే సిమ్టమ్స్ ఎలా ఉంటాయండి, అసలు ఎలా ఐడెంటిఫై చేయాలి, ఒకవేళ దిష్టి ప్రభావం ఉంటే ఎన్ని రకాలుగా ఉంటుంది అది?
ఇప్పుడు మనం మాట్లాడుకునేటువంటి అంశము మకర రాశి స్త్రీలు, అదేవిధంగా naradisti అనేటువంటి ఒక విషయం గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. సో ఈ నరదృష్టికి రాశికి ఏమి సంబంధం అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉండొచ్చు. అయితే మనకు జ్యోతిష్య శాస్త్రపరంగా ప్రతి రాశికి సంబంధించి కొన్ని గుణగణాలు, కొన్ని నిర్దిష్టమైన ఆరోగ్య సమస్యలు, వాళ్ళ యొక్క శక్తి సామర్థ్యాలు, వాళ్ళ యొక్క ఇబ్బందులు ప్రతిదీ కూడా నిర్దిష్టంగా ఆల్రెడీ చెప్పబడి ఉన్నారు. అయితే ఈ naradisti అనేటువంటిది ఒక ఎక్స్టర్నల్ నెగిటివ్ ఫోర్స్ కాబట్టి అది ఎప్పుడైతే మనిషి మీద ప్రభావితం చూపిస్తుందో, అది ప్రభావితం చూపించినప్పుడు ఏ ఏ రాశి వాళ్ళు ఎలాగ వాటికి పరిణతి చెందుతారు, వాటికి ఎలా రిఫ్లెక్ట్ అవ్వగలుగుతారు, వాళ్ళకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు ఈ naradisti వల్ల వస్తాయి, ఏ సమయాల్లో వస్తాయి, ఎందుకంటే ఎప్పుడు ఈ రాశి వాళ్ళకి ప్లానెట్స్ వీక్గా ఉంటాయి, ఎప్పుడు ఆ naradisti ప్రభావం పడుతుంది, దానివల్ల ఎప్పుడు వీళ్ళు వీక్ అవుతారు, వీక్ అయిన తర్వాత ఎలాంటి ఇబ్బందులు వస్తాయి, సో ఎలాంటి ప్రికాషన్ తీసుకోవాలో తెలుసుకోవడం కోసం ఈరోజు మనం ఉన్నాం. ఇందులో భాగంగా ఇప్పుడు naradisti అనే అంశం తీసుకుంటే ఇది అందరూ ఒక సాధారణమైన విషయం చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ నరదృష్టిలో 5 అంశాలు ఉంటాయి నాగరాజు గారు. అందులో ముఖ్యమైనది మొదటిది ఏమిటంటే సామాన్యమైన నరదృష్టి. అంటే ఉదాహరణకి మీరు ఒక ఫోన్ కొనుక్కున్నారనుకోండి, ఒక వాహనం ఏదైనా కొనుక్కున్నారు, బండి కానీ కారు కానీ కొత్త బట్టలు కానీ ఏదైనా కొనుక్కున్నారు, వేసుకున్నారు అనుకోండి, 10 మందికి చూపించాలనే కోరిక, ఆ తాపత్రయం మీకు ఉంటుంది. విషయంలో మీరు 10 మందికి చూపించినప్పుడు అందరూ మిమ్మల్ని చూడడం వల్ల కాస్తో కోస్తో ఏదో ఒక naradisti, దృష్టి దోషం అనేటువంటి పడుతుంది. అది సామాన్యమైనదే అయినప్పటికీ వామిటింగ్స్ అవ్వడము, వికారము, మైగ్రేన్, హెడాక్ ఇలాంటి విషయాల్లో కాస్త ఇబ్బంది పడతారు. మీకు ఆ విషయం తెలుస్తుంది. ఎప్పుడైతే ఒక మనిషి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ వాళ్ళే కాదండి, మీరు చూసేవాళ్ళు మీకు కూడా అర్థమవుతుంది. మకర రాశి స్త్రీలు గుర్తుపెట్టుకోండి, మీరు ఎప్పుడైనా బాగా అందంగా రెడీ అయ్యి ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ అందరూ మిమ్మల్ని చూసినప్పుడు మీరు సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయినప్పుడు ఆ దృష్టి మీకు మేమే పడిన తర్వాత ఆ తర్వాత రోజు ఆ రోజు రాత్రో మీకు తలనొప్పో, లేకపోతే కడుపులో వికారంగా ఉండడమో, లేకపోతే జ్వరం రావడమో లాంటివి వచ్చి నీరసించిపోతారు. మీకు అర్థమవుతుంది అది దృష్టి దోషం అని చెప్పి మీరు కాస్త నిమ్మకాయలు తీసుకోవడము, సో అలాంటి చిన్న చిన్న హోమ్ రెమెడీస్ అవన్నీ పాటిస్తూ ఉంటారు. ఇది సామాన్యమైందండి మొదటిది. అయితే దీనివల్ల చాలామందికి will power ఎక్కువగా ఉన్న వాళ్ళకి, అంటే will power బలంగా ఉన్న వాళ్ళకి ఆ దోషం వెంటనే పోతుంది, ఓవర్కమ్ అవ్వగలుగుతారు. ఇక రెండవది మహానరదృష్టి అంటామండి. మహానరదృష్టి అని అంటే ఎప్పుడైతే ఒక మనిషికి మహానరదృష్టి సోకుతుందో యాక్సిడెంట్స్ పాలవుతూ ఉంటాడు, గాయాలు పాలవుతుంటాడు, రక్తం కళ చూస్తాడు, ఒకరి తర్వాత ఇంట్లో ఒకరికి మరణం సంభవించడం, ఎందుకు చనిపోతున్నారో అర్థం కాదు. అప్పటిదాకా ఒక అందమైన కుటుంబంగా వెలసిల్లినటువంటి వాళ్ళ కుటుంబము ఒక్కసారిగా వల్లకాట్లా మారిపోతుంది. అంటే ఇలా అంటున్నానంటే అంటే దాని అర్థం చేసుకోండి. వాళ్ళకి చాలామందికి ఈ భావన ఉంటుంది, ఎందుకు మా ఇల్లు ఇలా అయిపోతుంది, ఎందుకు మా ఇల్లు ఒకేసారిగా అందరూ చనిపోతున్నారు, తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఎందుకు వస్తున్నాయి, ఎందుకు ఇలా అప్పుల పాలైపోతున్నాము, ఎందుకు ఇలా మా కుటుంబంలో యజమాని ఉంటారండి, ముఖ్యంగా తండ్రి అవ్వచ్చు, అన్నయ్య అవ్వచ్చు, పెద్దవాళ్ళు అవ్వచ్చు, తల్లి అవ్వచ్చు. ఆ గార్డియన్, ఆ యజమాని కంప్లీట్గా నష్టపోతారు. ఆ యజమాని ఎప్పుడైతే రోడ్డు మీద పడతారో ఇంక కంప్లీట్ కుటుంబం అంతా రోడ్డు మీద పడాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక స్థాయిలో వెలిగినటువంటి కుటుంబము 10 మంది దగ్గర చేయి చాచాల్సిన పరిస్థితికి వచ్చిందంటే ఒక మహానరదృష్టి ప్రభావం వాళ్ళ మీద పడింది అని అర్థము. మీ కుటుంబంలో మీకు ఎలాంటి సమస్య కనుక ఎదురైందని అంటే అది ఖచ్చితంగా మహానరదృష్టి యొక్క ప్రభావము. తెలుసో తెలియకో మీరు ఎక్కడో ఒక తప్పు చేయడం వల్ల ఆ దృష్టి దోషం మీకు చిక్కుకుంది. కాబట్టి దాన్ని తప్పకుండా తొలగించుకోవాలి. ఇక మూడవది నాగరాజు గారు సంభోగ దృష్టి అని ఉంటుంది. సంభోగ దృష్టి అని అంటే అందంగా పెళ్లి చేసుకుని అన్యోన్యంగా ప్రేమ ఆప్యాయతలతో ఉన్నటువంటి ఒక దంపతులు ఉన్నారనుకోండి, వాళ్ళ మీద కనుక మూడో వ్యక్తి యొక్క ఇన్ఫ్లుయెన్స్ ఏదైనా పడినా లేదా వాళ్ళ దృష్టి ఒక సంభోగ దృష్టి పడినప్పుడు ఆ దంపతుల్లో ఎవరో ఒకళ్ళు అక్రమ సంబంధానికి దారితీస్తాయి. దీనివల్ల ఆ పెళ్లి చేసుకుని అప్పటిదాకా అన్యోన్యతతో ఉన్నటువంటి వాళ్ళు ఈ అనుమానాలు, సందేహాలు, గొడవలు, మిస్అండర్స్టాండింగ్స్, మనస్పర్ధలు, ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడము, భర్త సరిగ్గా భార్యని పట్టించుకోకపోవడం, భార్య సరిగ్గా భర్తను పట్టించుకోకపోవడం, ఏమీ షేర్ చేసుకోలేకపోవడం, ఏదో పెళ్లి చేసుకున్నారు, ఉన్నారు, తింటున్నారు అంతే. ఒక మెకానికల్ ఆర్టిఫిషియల్ రిలేషన్షిప్ తప్ప అక్కడ ప్రేమ అనేటువంటిది ఉండదు. ఇది సంభోగ దృష్టి. మీ భార్యాభర్తల మధ్యలో ఇబ్బందులు వస్తున్నాయి, గొడవలు వస్తున్నాయి అని అంటే, కుటుంబంలో చిక్కులు వస్తున్నాయంటే సంభోగ దృష్టి పడడం వల్లే వస్తున్నాయి. దీనివల్ల అక్రమ సంబంధాలకి దారితీస్తాయి, డైవర్స్ దాకా వెళ్ళేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఆ దృష్టి దోషం ఉన్నా ఖచ్చితంగా పరిహారం ఆచరించాలి. ఇక నాలుగవది సంతాన దృష్టి అండి. మీరు చూస్తే మన కుటుంబంలో అవ్వచ్చు, మన చుట్టాల్లో అవ్వచ్చు, లేదా మన ఇంట్లో చంటి పిల్లలు అవ్వచ్చు, ఒక్కొక్కసారి అర్ధాంతరంగా మధ్యలో లేచి విపరీతంగా ఏడుస్తూ ఉంటారు. ఎందుకు ఏడుస్తారో అర్థం కాదు. ఆకలి వేయదన్నట్టుగా వాళ్ళు ఏం పెట్టినా తినరు, పడుకోరు, తర్వాత చిక్కిపోతూ ఉంటారు. జ్వరము, కడుపులో వాళ్ళకి ఏంటంటే మోషన్స్ అవ్వడము, లేకపోతే అనేక రకాల ఇబ్బందులు వాళ్ళకి, అస్తమాన ఆరోగ్య సమస్యలు రావడము, అంటే పిల్లల్లో ఒక వర్చస్సు తగ్గిపోతుంది. ఎప్పుడు అల్లరి చేస్తూ యాక్టివ్గా ఆడుకుంటూ ఉండేటువంటి పిల్లలు ఎప్పుడూ దీనంగా ఏదో ఒక పీలగా సో అలా ఉంటూ ఉంటారు. సంతాన దృష్టి అంటారు. ఈ సంతాన దృష్టి ఉన్నప్పుడు వాళ్ళే కాదండి, ఉదాహరణకి కన్సీవ్ అయిన తర్వాత నుంచి ప్రెగ్నెన్సీ లోపులో కనుక సంతాన దృష్టి ఆ లేడీ మీద పడింది అని అంటే ఖచ్చితంగా సంతానం నష్టపోతారు, మిస్క్యారీ ఖచ్చితంగా అవుతుంది. సంతానం నిలబడడం లేదు, సంతానం నిలబడడం లేదు, ఏదో అయింది అనుకుంటుంటారు చాలామంది. దానికి కారణము సంతాన దృష్టియే. అది ఉండగా సంతానం నిలబడదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా చెప్పాలంటే నాగరాజు గారు సంతాన దృష్టి విషయంలో చదువుకునే పిల్లలు టీనేజ్ అవ్వచ్చు, 10th అవ్వచ్చు, ఇంటర్ కానీ బీటెక్ కానీ, వీళ్ళలో సంతాన దృష్టి ఎప్పుడైతే పడుతుందో స్టడీస్ పరంగా కాన్సన్ట్రేషన్ తప్పి వ్యసనాలు బారిన పడడము, తాగడము, తిరగడము, జల్సాలకి డబ్బులు వృధాగా ఖర్చు పెట్టడం, అనేక అంటే రాంగ్ డైరెక్షన్లోకి వెళ్ళిపోవడం, ఇదంతా కూడా సంతాన దృష్టియే. ఇక ఐదవది సూక్ష్మ నరదృష్టి అని ఉంటుందండి. అంటే మన చుట్టూ ఉండేటువంటి మన ఫ్రెండ్సో, మన ఫ్యామిలీయో, మన పరివారంలో వాళ్ళో, మన కుటుంబ సభ్యులో మనం ఎదుగుతున్నామని తెలిసి మనం ఎదగకుండా ఆపాలనే ఉద్దేశంతో లోపల ఏదో ఒక భావనతో మన మీద ఒక చిన్న ప్రయోగం చేస్తారు. అక్కడికి వెళ్ళొద్దు, అక్కడ వెళ్తే పడిపోతావు, డౌన్ఫాల్ అయిపోతావు, ఆర్థిక సమస్యలు వస్తాయి, అప్పుల పాలు అయిపోతావు, ఇప్పుడు దాకా ఎవరు వెళ్ళలేదు, ఒక్కడే ఉంటే ఒంటరివాడు అయిపోతావు, ఎందుకు అవసరమా, ఇక్కడే ఉండు, ఇంత రిస్క్ తీసుకోవాల్సిన పని లేదు. సో ఈ రకంగా బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు. బాగా గుర్తుపెట్టుకోండి. దాన్ని చాలామంది జాగ్రత్త కదా చెప్పేది అనుకుంటూ ఉంటారు. తల్లిదండ్రులు కూర్చుని చెప్పేటువంటి జాగ్రత్తకి వాళ్ళు చెప్పే మాటలకి చాలా థిన్ లేయర్ అడ్డం ఉంటుందండి. దాన్ని దీనికి వ్యత్యాసం కేవలం చూసేటువంటి వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. వ్యక్తిగతంగా వాళ్ళు మాత్రమే ఆత్మవిమర్శ చేసుకున్నప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఎవరి సూక్ష్మ నరదృష్టికి కారణం అని. ఎప్పుడైతే ఆ సూక్ష్మ నరదృష్టి కారణం అవుతుందో ఆ వ్యక్తి ప్రయత్న లోపంతో, అంటే తనంతట తానుగా ప్రయత్నాన్ని విరమించుకుంటాడు. ఒక మీరు ఉన్నారనుకోండి, ఏదైనా ఒక దాంట్లోకి వెళ్ళి పెద్ద విజయం సాధించాలి, కొత్త రిస్క్ తీసుకుని ఒక కొత్త ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబోతున్నారు అనుకోండి, నేను పక్క నుంచి అవసరం అండి, నేను మీ మంచి కోరి చెప్తున్నాను వద్దండి అన్నాను అనుకోండి, సర్లే ఎందుకులే మన మంచి కోరేగా చెప్తున్నారని ఆగిపోతారు. అంటే మీకు అక్కడ ఒక విజయం రాసి పెట్టున్నప్పుడు ఈ సూక్ష్మ నర దృష్టి వల్ల మీ అంతటి మీరే ఆగిపోతారు. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, ఓవర్ థింకింగ్ ప్రాబ్లం పెరుగుతుంది, డిప్రెషన్ పెరుగుతుంది. సో దానివల్ల మీకు సక్సెస్ అనేది రాదు. సో ఈ ఐదు రకాల ఈ యొక్క ఐదు రకాల నరదృష్టిలు మనిషిని వేధిస్తూ ఉంటాయి ఒకానొక పరిస్థితిలో, ఒకానొక సందర్భంలో, వారి వారి ప్లానెట్స్ పొజిషన్ బట్టి. అయితే ఇప్పుడు ప్రస్తుతం మనం మాట్లాడుకునేది మకర రాశి వాళ్ళకే కాబట్టి ఈ మార్చి 30వ తారీఖు తర్వాత వీళ్ళకి ఏలినాటి శని దోషం వెళ్ళిపోబోతోంది. ఇక్కడి నుంచి వీళ్ళకి పట్టేటువంటి దృష్టి అంతా కూడా మహానరదృష్టి, సూక్ష్మ నరదృష్టి. ఈ రెండు దృష్టిలు పట్టడం వల్ల ఆర్థిక సమస్యలు విపరీతంగా పట్టబోతున్నాయి. ఎందుకనంటే మే 18వ తారీఖు తరువాత వీళ్ళకి సెకండ్ హౌస్లోకి రాహు రాబోతున్నాడు. దీనివల్ల ఆర్థికపరమైన ఇబ్బందులు ఉంటాయి. రూపాయి కూడా దాచుకున్నది నిలబడదు. ఈ మాట బాగా గుర్తుపెట్టుకోండి. మహానరదృష్టి యొక్క ప్రభావము. ఏదైనా వస్తువు కొంటారు, అది వస్తువు పాడైపోతుంది. వాహనం కొంటారు, అది ఏ యాక్సిడెంట్స్కో అవుతుంది. అంటే ఇలా అంటున్నానని ఏమిటంటే జాగ్రత్త కోసం చెప్తున్నాను, ప్రికాషన్ వల్ల చెప్తున్నాను ఇదంతా కూడా.
వాళ్ళ సిమ్టమ్స్ ఎలా ఉంటాయి?
సిమ్టమ్స్ ఎలా ఉంటాయి ముఖ్యంగా ఇప్పుడు మకర రాశి ఉంటుంది.
naradisti ప్రభావం ఉండేటువంటి వాళ్ళకి అంటే ఎన్ని దిష్టి ప్రభావాలు ఉండే అవకాశం ఉంటుందండి వీళ్ళకి?
ముఖ్యంగా వీళ్ళకి రెండు దృష్టి ప్రభావాలు ఉంటాయండి, మహానరదృష్టి, సూక్ష్మ నరదృష్టి. ఎందుచేతంటే వీళ్ళకి ఎప్పుడైతే మహానరదృష్టి ప్రభావం సోకుతుందో మకర రాశి స్త్రీలకి వీళ్ళకి డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత పీసీఓడి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత అందవిహీనత్వం అంటే అప్పటిదాకా చాలా సౌందర్యంగా అందంగా ఉన్నవాళ్ళు, అంటే ఏలినాటి శని పోయిన తర్వాత చాలామంది ఒక రకమైన ఉపశమనాన్ని పొందుతారు. కానీ వీళ్ళకి మాత్రము ఈ రాహు యొక్క ప్లేస్మెంట్ అవ్వచ్చు, గురుడి యొక్క ప్లేస్మెంట్ అవ్వచ్చు, వీటి వల్ల కాస్త ఇబ్బందులు పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయండి. అందవిహీనత్వం, సౌందర్యం పోవడము, మానసికంగా చాలా ఒత్తిడి పెరిగిపోవడము, ఏం చేయాలో అర్థం కాకపోవడము. అంటే ఒక వస్తువు కొనేస్తారండి, తొందరపాటులో ఆవేశంలో ఒక వస్తువు కొనేస్తారు. దానివల్ల వచ్చేటువంటి నరదృష్టి వల్ల కంప్లీట్గా ఇబ్బందులు పడతారు.
ఆ వస్తువు నిలబడదు. అంటే మీకు ఒక విషయం చెప్తానండి, చూడడానికి బెంజ్ కారు ఉంటుంది ఎదురుగుండా, దాంట్లో కొట్టించడానికి పెట్రోల్ డబ్బులు ఉండవు. అలాంటి పరిస్థితికి వెళ్తారు ఈ మకర రాశి వాళ్ళు. సో అలాంటి దారుణం అండి.
దారుణం కదండి.
అంటే చెప్పుకోవడానికి గొప్ప అంతే తప్ప ఏమీ ఉండదు. దృష్టి ప్రభావము, ఆరోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి. ఎందుకంటే 7th హౌస్లోకి మళ్ళీ ఇక్కడ చూస్తే ఇక్కడ మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్, ఎవరైతే నూతనంగా పెళ్లి చేసుకుంటారో వాళ్ళకి మ్యారీడ్ లైఫ్లో ఇష్యూస్ వస్తాయి. సో ఈ రకమైన ఇబ్బందులన్నీ కూడా మకర రాశి వాళ్ళు ఫేస్ చేయబోతున్నారు. ఈ దృష్టి ప్రభావము సాధారణంగా మనకి సోకిన ఒక 2 రోజుల నుంచి 7 రోజుల లోపలనే బయటపడిపోతుందండి ఖచ్చితంగా. సో ఇది నార్మల్గా మేం చేసుకున్న తప్పో లేకపోతే జాతకంలో ఉండే దోషం అనుకుంటూ ఉంటారు. ఎప్పుడైతే ఒకటే సమస్య, ఒకే రకమైనటువంటి సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఎప్పుడు దురదృష్టము వెంటాడుతూ వెనకాల వస్తున్నాయి అనుకోండి, ఖచ్చితంగా అది నరదృష్టియే. అది అలా వదిలేసుకుంటే, పరిహారం చేయకుండా అలా వదిలేస్తే ఇంటిల్ల పాదికి సోకుతుంది. ఇంటికి
సిమ్టమ్స్ ఎలా ఉంటాయి సార్? అంటే ఎన్ని రకాలుగా ఏమేమి ఉండే అవకాశం ఉంటుంది? మీరు ఇందాక చెప్పారు కదా,
ఒక ఇల్లు కట్టారనుకోండి, వీళ్ళు ఏలినాటి శని వెళ్ళిపోబోతోంది కాబట్టి వీళ్ళకి గృహయోగము, ఈ యొక్క వివాహ యోగము ఉంటాయి. ఒక ఇల్లు కట్టారనుకోండి, లేదా కడదామని అనుకున్నారనుకోండి, బేస్మెంట్ వేస్తారు, ఫస్ట్ ఫ్లోర్ వేస్తారు, స్లాబ్ వేస్తారు, పై దాకా వచ్చి ఆగిపోతుంది మధ్యలో అర్ధాంతరంగా. ఎందుకు ఆగిపోతుందో కూడా తెలియదు. అప్పుడు దాకా ఇస్తానన్న డబ్బులు అందాల్సిన డబ్బులు అందవు, ఆగిపోతాయి. లేదా ఏదో ఒక సమస్య వచ్చి పడుతుంది, ఏదో ఒక లిటిగేషన్లు ఇరుక్కుంటారు, లేకపోతే భార్యాభర్తల మధ్యలో గొడవలు అవ్వడం స్టార్ట్ అవుతాయి, లేదా తండ్రి కొడుకులకి, తల్లి కూతుర్లకి గొడవలు స్టార్ట్ అవుతాయి, లేకపోతే భర్త సరిగ్గా పట్టించుకోకపోవడం ఇబ్బందులు అనేవి వస్తాయి, సంతానానికి ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ రకంగా ఈ మహానరదృష్టి ప్రభావం వల్ల మకర రాశి స్త్రీలకి ఇబ్బంది ఉంటుంది. చంటి పిల్లలకి ప్రాణానికే ప్రమాదం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయండి. మరణాలు సంభవించడం లాంటివి జరుగుతాయి. మహానరదృష్టి చాలా ప్రమాదకరమైంది నాగరాజు గారు. సో దీన్ని తేలిగ్గా తీసుకుని వదిలేస్తే ప్రమాదం మీద ప్రమాదం జరుగుతూనే ఉంటుంది. సో ఇక్కడ నేను చెప్తున్నానని కాదు నాగరాజు గారు, వాళ్ళకే అర్థమవుతుంది. నేను చెప్పేటువంటివి కూడా రాబోయే రోజుల్లో అవ్వచ్చు, ఇప్పుడు ఫేస్ చేసిన వాళ్ళు అవ్వచ్చు, ఖచ్చితంగా వాళ్ళు కనెక్ట్ అవుతారు వీటికి. సో మీరు ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ మకర రాశి స్త్రీలు ఏమైనా ఫేస్ చేసి ఉంటే మీరు కమెంట్ బాక్స్లో పెట్టండి. తర్వాత ఏదైనా దానికి ఏం కారణం చేత మీకు వస్తుందో ఖచ్చితంగా మనం వీడియో చేసే ప్రయత్నం చేద్దామండి.
వాళ్ళకి తెలుస్తుందండి ఇదంతా చెప్పేది.
సో ఖచ్చితంగా అండి వాళ్ళకి అర్థమవుతాయి. ఎందుకంటే మనది మకర రాశి కాకపోవచ్చు, కానీ వాళ్ళు ఖచ్చితంగా ఇది ఫేస్ చేస్తుంటారు. ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఆ నొప్పి ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. ఖచ్చితంగా వాళ్ళు రెస్పాండ్ అవుతారు, ఇది మా జీవితంలో జరుగుతుంది అని. ఎంత దృష్టి ప్రభావం అండి, అది తెలియకపోవడం వల్ల ఆ నెగిటివ్ ఆరా అనేటువంటిది వీళ్ళు విపరీతంగా వేధిస్తూ ఉంటుంది మానసికంగా.
ఏ మంత్ నుంచి ఏ మంత్ వరకు ఎలా ఉంటుంది సార్? అంటే ఇయర్ మొత్తంలో కనుక మనం చూసుకుంటే.
మే దగ్గర నుంచి చాలా తీవ్రం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయండి. మే 18వ తారీఖు దగ్గర నుంచి తీవ్రం అవుతుంది, జూన్ దాకా. మే టు జూన్ చాలా తీవ్రమైన ప్రభావాలు ఉంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా వీళ్ళకి పరిహారం, ఉపశమనం ఏమిటంటే మహాసుదర్శన పాశుపత హోమము. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. మహాసుదర్శన పాశుపత హోమం ఎప్పుడు చేసినా మీకు వెంటనే అది తర్వాత రోజు నుంచే పరిహారం అయిపోతుంది. ఆ naradisti ప్రభావం అంతా కూడా పోతుంది. దీంతో పాటు ఉదయమే బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవండి. నిద్ర లేచి ఓం శ్రీమాత్రే నమః అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపం చేయండి. మీ ఇంట్లో వాళ్ళతో కూడా జపం చేయించండి. naradisti ప్రభావం ఇంటిల్లపాదికి ఎక్కడ ఉన్నా అంతా పోతుంది. సో దీంతో పాటు నాగరాజు గారు అక్టోబర్ తరువాత వీళ్ళకి ఒక రకమైనటువంటి విపరీతమైన తీవ్రమైన ఆరోగ్య సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. స్కిన్కి సంబంధించిన ఇబ్బందులు, బ్లడ్ ప్లేట్లెట్స్ పడిపోవడము, లేకపోతే ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యి హాస్పిటల్కి విపరీతమైన డబ్బులు ఖర్చు అవ్వడం లాంటివి జరిగే అవకాశాలు చాలా ఎక్కువ శాతం ఉంటాయి. కాబట్టి
ఎలా సార్ రెమెడీ ఏమైనా ఉందా సార్ దీనికి?
ప్రత్యంగిర హోమం అండి. అత్యంత శక్తివంతమైనటువంటి ప్రత్యంగిర హోమము మకర రాశి స్త్రీలు కనుక ఇంట్లో జరిపించినా లేదా ఎక్కడ అమ్మవారి పీఠంలో జరిపించినా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఆరోగ్య సమస్యలు పోతాయి. మానసిక, శారీరక, ఆర్థిక రక్షణ ఉంటుంది అమ్మవారి దగ్గర నుంచి. ఎప్పుడైతే ఆ అమ్మవారికి సంబంధించినటువంటి కుంకుమ ధరించిన లలాటం మీద, లేదా అమ్మవారికి సంబంధించినటువంటి రక్షాసూత్రం చేతికి ధరించిన అమ్మవారి శక్తి సాక్షాత్తు వెనకాల ఉన్నట్టే.
ఓకే,
naradisti ఎలాంటి దృష్టి ఏమీ వాళ్ళని ఏమీ చేయలేదు.
ఎనీవేస్ thank you అన్న, thank you so much Uma గారు.
Thank you అండి.
ఎవరికి వారికి సంబంధించినటువంటి వాటిలో కనుక మనం చూస్తే వ్యక్తిగత జాతకం ప్రకారం ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషాలు అవి ఉంటూ ఉంటాయి. జనరల్గా మీ దగ్గరకు వచ్చి ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు చేయించుకుందాం అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు.
అవునండి.
పెళ్ళిళ్ళకు ముహూర్తం పెట్టించుకోవాలి అనుకున్నటువంటి వాళ్ళు ఉంటారు. దాంతోపాటు కొంతమంది అన్నప్రాసన వాటికి సంబంధించింది కూడా ఉంటుంది.
కర్మ షోడశ కర్మ.
కొన్ని యజ్ఞాలు, యాగాలు, హోమాలు. సో వాళ్ళ బిలీఫ్ సిస్టమ్ ప్రకారం మిమ్మల్ని అప్రోచ్ అవుదాం అనుకుంటారు. అది ఏ రాశి వారైనా సరే, ఏ నక్షత్రం వారైనా సరే, వాళ్ళకి మీరు టైం ఇస్తారా? అపాయింట్మెంట్ తీసుకోవచ్చా? ప్రాసెస్ ఏంటి?
తప్పకుండా అండి. మీరు కింద కనిపించేటువంటి నెంబర్కి కనుక కాంటాక్ట్ అయితే ముఖ్యంగా ఈ జ్యోతిష్ శాస్త్రంలో ఎలాంటి సమస్యలున్నా, సందేహాలున్నా, లేకపోతే ఏదో మా మీద దుష్ప్రభావాలు ఉన్నాయి, ఇంట్లో శుభకార్యాలు ఆగిపోతున్నాయి, ఏంటో తెలియనటువంటి జీవితంలో అయిపోతుంది అనేటువంటి బాధ కానీ ఏమైనా ఉన్నా ఖచ్చితంగా జ్యోతిష శాస్త్రం అనేటువంటిది ఒక నిర్దిష్టమైన పరిహారం ప్రతి ఒక్కరికి చూపిస్తుందండి. ఆస్ట్రాలజీ అనేటువంటిది ఒక ఆయుధం లాంటిది మన భారతదేశంలో. ఇది వెస్ట్రన్ కల్చర్లో కూడా అలవాటైందంటే దీని యొక్క పవర్ ఏంటో ఆలోచించవచ్చు. సో ఆస్ట్రాలజీ ద్వారా ప్రతి మనిషిని ప్రిడిక్ట్ చేయొచ్చు. ఆ వ్యక్తికి ఎప్పుడు ఎలాంటి సమయాల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవచ్చు. ఎలాంటి ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్త ఉండాలి, ఎలాంటి వృత్తి వ్యాపారంలో సక్సెస్ అవుతాడు, ఎలాంటి సమయంలో పెట్టుబడి పెట్టాలి, స్టాక్ మార్కెట్ అవ్వచ్చు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, గోల్డ్ అవ్వచ్చు, ప్రతి దాని విషయం గురించి ఈ ఆస్ట్రాలజీ చాలా కూలంకషంగా డీప్గా చెప్పింది. కాబట్టి దీన్ని అర్థం చేసుకునే విధానంలో తప్పకుండా అప్రోచ్ అవ్వచ్చు. ఖచ్చితంగా ఆ ముహూర్తాలకైనా సరే, యజ్ఞ యాగాదులకైనా, ఏ పూజా కార్యక్రమానికైనా తప్పకుండా అపాయింట్మెంట్ తీసుకోండి. కన్సల్ట్ అవుతాను, ఖచ్చితంగా చేపిస్తాను.
డెఫినెట్గా Anyway sir, thank you అండి. Thank you so much Uma గారు.
Thank you అండి.
చూసారు కదా వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ముఖ్యంగా మీరు కనుక ఉమా గారిని vedicastrology ప్రకారం మీకు ఉండేటువంటి లైఫ్ స్టైల్లో ఏదైనా చేంజెస్ తీసుకురావాలి అనుకున్నటువంటి వాళ్ళు, లేదనంటే ఏదైనా యజ్ఞాలు, యాగాలు, హోమాలు లాంటివి చేసుకోవాలి అనుకున్నా, అండ్ దాంతోపాటు మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా త్రూ vedicastrology కనుక వెళ్ళాలి అనుకుంటే స్క్రీన్ మీద మీకు ఉమా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.